సిద్ధార్థ్ విషయంలో ప్రేరణ తన తప్పు తెలుసుకుంటుంది. కేవలం రంజిత్ మాటల వల్లనే ప్రేరణ తను తప్పు చేసినట్టు అర్థం చేసుకుంటుంది అనమాట. నిజమే కదా, ఎవరి పర్సనల్ ఏంటో మనకు తెలియదు కదా, ఇప్పుడు నా పర్సనల్ గురించి తనకు తెలియదు, తన పర్సనల్ గురించి నాకు తెలీదు, తను ఎంత బాధ అనుభవిస్తుంటే అలాంటి మాటలు మాట్లాడాడు అని అయితే అనుకుంటూ ఇక రంజిత్ చెప్పినట్లే ఇంటికి వెళ్ళి సారీ చెప్దామని అనుకుంటుంది. ఇక సిద్ధు ఏమో బాగా నిద్రపోతూ ఉంటాడనమాట. తలుపు తడుతూ ఉంటుంది ప్రేరణ. రే కుమార్ డోర్ తీరా డోర్ తీరా అని చెప్తూ ఉంటాడు. కుమార్ ఎక్కడెక్కడ కనిపించడు అనమాట. ఇక సిద్ధునే వెళ్ళి నిద్ర మొహంలోనే వెళ్ళి తలుపు తీస్తాడనమాట. నిద్ర లేసి లేగాని ఇప్పుడు ప్రేరణ మొహమే చూసినట్టు. అయితే ప్రేరణ ఉండి సడన్గా తల తిప్పేసుకుంటుంది అనమాట. అయ్యా పహిల్వాన్, నీ బాడీని మేము చూడలేకపోతున్నాము, కొంచెం ఆ తెరని ఏదో ఒకటి చేసి అడ్డు పెట్టవా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అయితే అప్పుడు వెళ్ళి టీషర్ట్ వేసుకుని వస్తాడు. ఏంటి ఇంత ఉదయాన్నే అంటే, నీకు ఉదయం అవ్వలేదా ఇంకా, టైం ఎంత అనుకుంటున్నావు, తొమ్మిది అయింది, ఏం రావా క్లాస్కి అన్నట్టు మాట్లాడుతుంది. వస్తానులే అన్నట్టు చెప్తాడనమాట. అయితే సిద్ధు ఏమనుకుంటాడు, ఇంకా సారీ చెప్పడానికి వచ్చింది అనుకుంటే చూడు వచ్చి రాగానే ఏం చేస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. అంటే కాఫీ అడుగుతుంది ఫస్ట్, మీ ఇంట్లో లేదా కాఫీ అంటే, అలా ఏంటి ఇప్పుడు రోడ్డు మీద ఎన్నో ఆటోలు బైక్లు వెళ్తున్నాయి, నీ బైకే ఎక్కడంలా, పో వెళ్ళి కాఫీ పెట్టుకొని రాపో అంటే సారీ చెప్తుంది అనుకుంటే కాఫీ అడుగుతుంది చూడు అనేది అనుకుంటూ కాఫీ అయితే పెడుతూ ఉంటాడు. ఇక ప్రేరణ కూర్చొని ఉంటుంది. అప్పుడే ప్రేరణ అలా కూర్చొని సిద్ధుకి సారీ చెప్పాలి, ఇంకెప్పుడు తన విషయంలో తప్పుగా మాట్లాడకూడదు, తప్పుగా అర్థం చేసుకోకూడదు అని అనుకుంటూ ఉంటుందా. ఈ లోపలే సిద్ధు అమ్మ అలాగే చెల్లి సాహితీను మంజుల ఇద్దరు వస్తారనమాట. మంజుల చూ సాహితీ చూసి షాక్ అయిపోతుంది, ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుగా ఉంది, ఓ అన్నయ్యతో పాటు కోచింగ్ తీసుకు తీసుకుంటుంది కదా అన్నట్టు ఇక వాళ్ళు మాట్లాడుకున్న మాటలు అయితే గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట. అంటే అప్పుడు ప్రేరణ అని ఆ మహాతల్లి ఎవరు అన్నట్టు మాట్లాడుంటుంది సాహితీ, అవి గుర్తు చేసుకుంటుంది. అయితే ఇక మంజుల కూడా లోపలికి రాగానే ప్రేరణను చూసి షాక్ అయిపోతుంది అనమాట. అదేంటి సిద్ధు రూమ్లో ఒక అమ్మాయి అన్నట్టుగా షాక్ అవుతుంది. ఎవరైనా అలాగే షాక్ అవుతారు కదా, బ్యాచిలర్స్ రూమ్లో ఒక అమ్మాయి ఉంది అంటే షాక్ అయిపోతారు కదా, అలాగనమాట. అయితే ప్రేరణ లేచి నిలబడుకుంటుంది. అప్పుడు ఎవరు ఈ అమ్మాయి అని అడగగానే ఇక సాహితి చెప్తుంది, అన్నయ్యతో పాటు కోచింగ్ తీసుకుంటుంది కదా ఆ అమ్మాయి అని చెప్పగానే ఇక తనని అదొక రకంగా చూస్తుందన్నమాట. ఈ అమ్మాయి సిద్ధు మీదనే కదా తప్పుడు కేసు పెట్టింది ఆ ఘన అన్నట్టుగా, ఆ ఘనాకి ఈ అమ్మాయిది ఏం ప్రాబ్లం ఉందో ఏమో అన్నట్టుగా కొంచెం దీనంగా చూస్తుంది అనమాట. ప్రేరణ ఉండి ఇక నమస్కారం చెప్తుంది, ఆమె కూడా చెప్తుంది. అంతలోనే ఈ సిద్ధు కాఫీ తీసుకుని వస్తాడు. వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతారు అనమాట. అంటే ముగ్గురు ఒక దగ్గర. ఇప్పుడు ప్రేరణకు అర్థమవుతుంది, ఓహో వాళ్ళ అమ్మ చెల్లెలు. ఇక సిద్ధు మంజుల సాహితి మాట్లాడుకున్న మాటలను బట్టి ప్రేరణకి కొంతవరకు తన గురించి అర్థమయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తం ఇదైతే ఈరోజు సీరియల్లో జరిగింది ఇది.